1880ల రాయలసీమ. పగలు బంగారాన్ని వెతుకుతున్న బ్రిటిష్. కానీ రాత్రివేళ అక్కడ అడవి ఊపిరాడక భయపడేది. ఎందుకంటే ఆ నేల శ్వాసలో ఒక శాపం దాగి ఉంది. నరచెక్క గ్రామం పరిచయం. రాయలసీమ కొండల్లో నరచెక్క అనే గిరిజన గ్రామం. అక్కడున్నవారు అడవి కాపాడేవారు, దేవతల సేవకులు. కాని వాళ్లను ఎవ్వరూ వినలేకపోయారు. ఎందుకంటే బ్రిటిష్ వారికి నేలలో బంగారం కనిపించింది. తవ్వకాలు మొదలు, బలులు మొదలు. తవ్వకాల మొదటి వారం ఒక కార్మికుడి చర్మం పచ్చగా మారింది. రెండో వారం ఇంకొకరికి కళ్ళు ఎర్రగా మెరిశాయి. చివరికి వాళ్ల శరీరం ఇట్సెల్ఫ్ ఖనిజంగా మారిపోతోంది. ఇది బంగారమా లేక శాపమా? ఆద్యా ప్రవేశం. ఆ సమయానికి నరచెక్కలో ఆద్య అనే యువతి ఎదుగుతోంది. ఆమె తాత ఎప్పుడో చెప్పిన మాట గుర్తొచ్చింది. ఈ నేల తల్లి మణికాండ శరీరమే, దాన్ని తవ్వితే భూమి ఇట్సెల్ఫ్ రిటాలియేట్స్. ఆమెకు ఆ భయం లేదు, ఎందుకంటే ఆమె దేవత ఆజ్ఞతో పుట్టిన వనరాక్షి. తల్లి మణికాండ గుట్టు. నరచెక్క అడవిలోని పురాతన శిలగూళ్ళో ఉంది తల్లి మణికాండ. ఆమె శరీరం నుండి పుట్టే బంగారం నరాలు లాంటి ఖనిజాలుగా పైకి వస్తున్నాయి. ఇది సంపద కాదు, బాధ. బ్రిటిష్ క్షుద్రవాదులు వర్సెస్ గిరిజన ఆచారాలు. బ్రిటిష్ వాళ్లు ఒక అకల్టిస్ట్ని పిలిచారు, విలియం వుడ్. అతడు మంత్రాలతో బంగారాన్ని పట్టుబట్టగా మార్చాలనుకున్నాడు. కానీ ఆద్య తల్లి మంత్రాలను ఉచ్చరిస్తూ అడవిని మేల్కొల్పింది. ఓ తల్లి, నీ నరాలను రక్షించు, నీ ప్రాణశక్తిని నడిపించు. యుద్ధం, నేల తిరగబడుతుంది. అడవి ఇట్సెల్ఫ్ ఎదురు తిరిగింది. పచ్చని తాళ్ల మాదిరిగా భూమి చీలింది. బంగారపు నరాలు బ్రిటిష్ కాళ్లను లాక్కొన్నాయి. తల్లి మణికాండ కోపంగా అడవి అంతా కమ్ముకుంది. ఆద్యా విజయం, తల్లి వరం. ఆఖరికి మిగిలింది ఒకే ఒక్క శబ్దం. ప్రేమతో పంచిన శక్తి పుణ్యం అవుతుంది. అధికారం కోసం వాడిన శక్తి శాపం అవుతుంది. తల్లి మణికాండ ఆద్యా చేతుల్లోకి ఒక తేజస్వి కిరీటం ఇచ్చింది, శక్తి వంశాన్ని కొనసాగించమంటూ. నరచెక్క అడవి మళ్లీ నిశ్శబ్దమైంది. కాని ఇప్పుడు అక్కడ ప్రతి చెట్టు, ప్రతి పువ్వు ఒక గుహ్యం తెలుసు. ఇది ఖనిజ గాథ కాదు, ఇది దేవత రక్తగాథ.